మహబూబాబాద్ జిల్లా కురవి మండలం జార్పులతండాలో అర్ధరాత్రి సమయంలో రెండు జోడెడ్లను అపహరించినట్లు బాధితుడు టీక్యా మాజీ సర్పంచ్ బుక్యా బాలాజీ తెలిపారు. మా కుటుంబానికి జీవనోపాధి ఎడ్లు అని, వాటి విలువ సుమారు 2,50,000 ఉంటుందని గుర్తు తెలియని వ్యక్తులు తీసుకెళ్లారని అన్నారు.
మొన్న ఆదివారం రాత్రి సుమారు 12 గంటల సమయం లోపల మా గ్రామంలో ఉన్నటువంటి భుక్య టిక్యా అనే రైతుకు ఒక జత ఎడ్లను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనంగా వచ్చి వాటిని అపహరించుకొని తోలుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఉదయాన్నే 4 గంటల నుంచి వెళ్ళి ఆ రైతు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా చుట్టుపక్కల ఏరియాలలో ఎక్కడ గాలించినా వాటికి ఆచూకీ దొరకక వారు బోరున విలపిస్తూ ఆ రైతుకు, ఆ రైతు కుటుంబానికి ఆ ఎడ్ల మీదనే ఆధారపడి వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేది. వాళ్ళు ఆ ఎడ్లతోటే వారి వ్యవసాయం ఉన్న సన్నకారు రైతుగా ఉన్నటువంటి టిక్యా ఆ ఎడ్లతోటే వ్యవసాయం చేసుకుంటూ, నాగలితో దున్నుకుంటూ వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉండే. మరి ఆ తరుణం లోపల ఆ ఎడ్లు లేకపోతే వారి జీవనం, వాళ్ళ కుటుంబం గడవడం కూడా దినదినం గండంగా ఉండే అవకాశంగా వాళ్ళు అత్యంత రోదనకు గురవుతా ఉన్నారు. ఇట్టి విషయాన్ని అదే అంటే సోమవారం ఉదయాన్నే 7, 7:30 సమయం లోపల కురవి పోలీస్ స్టేషన్ పరిధిలో దరఖాస్తు చేసుకోవడం జరిగింది. వారు ఎస్ఐ గారు ఈ విషయాన్ని వారి దృష్టిలో ఉంచుకొని మధ్యతరగతి రైతు కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఎస్ఐ గారు కొంచెం ఎక్కువ చొరవ తీసుకొని ఆ కుటుంబానికి న్యాయం చేసేటట్లుగా త్వరితగతిన ఆ దొంగలను పట్టుకునే ప్రయత్నం చేసి ఆ రైతు కుటుంబానికి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తోలుకొని వెళ్ళిపోవడం జరిగింది. మరి ఇదే విధంగా దీనికి తోడు గత ఒక నెల, నెల 15 రోజుల కిందట బోడ మోతిరామ్ అనే రైతుకు చెందినటువంటి ఎద్దును కూడా తోలుకుపోవడం జరిగింది. ఆ విషయాన్ని కూడా ఎస్ఐ గారి దృష్టిలో పిటిషన్ ఇవ్వడం జరిగింది. మరి అది సుమారుగా నెల, నెల 15 రోజులు దాటినప్పటికీ కూడా దాని మీద ఎటువంటి స్పందన లేదు. అది అలాగే కొనసాగుతూ ఉన్నది. ఆ దరఖాస్తు అలా ఉండంగానే ఈ టిక్కెర అనే రైతు యొక్క ఎడ్లను తోలుకొని పోవడం జరిగింది దొంగలు. ఆ దొంగలు అంటే గుర్తు తెలియని దొంగలు తోలుకుపోవడం జరిగింది. కావున దయామయులైనటువంటి కురవి ఎస్ఐ గారు, మీ ఆవాసానికి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలోనే ఈ ఆవాసం ఉన్నదండి. దయచేసి తమరు తమరు దృష్టిని ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని పై అధికారుల దృష్టి వరకు కూడా తీసుకుని వెళ్ళి ఏ విధంగా సాధ్యమైతే ఆ విధంగా ఈ కేసుని త్వరితగతిన ఛేదించి ఈ రైతులకు న్యాయం చేయగలుగుతారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. Thank you.